శ్రీ VNR న్యూస్కి స్వాగతం. ఎద్దులకుంటకు గండి. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదురుగా ఉన్న ఎద్దులకుంటకు గండి పడింది. ఇంత మునుపు వర్షాలకు చెరువు నిండడం, గత మూడు రోజులుగా పడుతున్న వర్షాలకు కుంట కట్ట బలహీనంగా ఉండడంతో గండి పడింది. దీంతో నీరు వృధాగా పోతున్నదని గండిపడిన విషయాన్ని టీడీపీ నాయకులు అన్సర్ బాషా అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో కార్యదర్శులు రమణయ్య, రోహిత్, వీఆర్ఓలు అజయ్, మహేష్ గండిపడిన స్థలాన్ని పరిశీలించి గండిపడిన విషయాన్ని ఇరిగేషన్ అధికారులకు తెలియజేశారు.
డ్యామేజ్ పోతా ఉంది నీళ్లు.
ఇదే కదా బొక్క పడింది, బొక్క పడింది ఇది. ఇక్కడ బొక్క పడి పోతా ఉంది చూడు, ఇది లాక్కుంటుంది ఎక్కువ వర్షం పడితే.
చూడు ఏ మేమే వేసినాం మాత్రానికి జేసీబీ పెట్టి.
బొక్క పడిపోయింది.
ఇది చూపిస్తావా?
ఇది అవసరం లే, అది కట్ట బొక్క పడింది, అది చూపిస్తే చాలు.
ఇది ఈడ.
కల్లూరు జెడ్పీ హై స్కూల్ ముందర ఎద్దలకుంట చెరువులో ఒక చిన్నపాటి గెండి పడింది. ఎక్కువ ఇంకా ఎక్కువ అయితే ఈ చెరువు ఆల్రెడీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ నిండిపోయింది. ఈ వర్షాలకి ఎక్కువ నీరు చేరితే ఎక్కువ నష్టం కలిగే ప్రమాదం ఉంది. దీన్ని బట్టి అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసు ప్రార్థన. కల్లూరు మరియు పాతపేట మధ్యలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదురుగా ఉన్న కల్లూరు జెడ్పీ హై స్కూలు ఎదురుగా ఉన్న ఎద్దలకుంట నిండిపోయింది, చిన్నపాటి గండి పడింది. దీన్ని వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కల్లూరు మరియు పాతపేట మధ్యలో ఉన్నది ఇది. ఇరు రెండు పంచాయతీలకు, పాతపేట పంచాయతీ మరియు కల్లూరు పంచాయతీ పరిధిలోకి వస్తుంది. దీన్ని వెంటనే అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కానీ ఎడల నష్టం జరిగే ప్రమాదం ఉంది. దీని కింద చాలా భూములు ఉన్నాయి. దయవుంచి మీరు ఈ వీడియో చూసిన వారు వెంటనే స్పందించి ఆ, తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.